జోహార్లో తెలంగాణ అమర వీరులకు. మిత్రులారా, మన తిరుమలగిరి మండలం నుంచి వెళ్ళి తొలి దశ మలి దశ ఉద్యమ పాదయాత్ర మొదలుపెట్టింది. ఈరోజు సంతోషంగా మనం వారి ఆహ్వానం పలుకుతూ చేస్తున్నాము. కడుపు మంటవాడే పోరాటం చేస్తాడు, కడుపు నిండిన వాడు ఎన్నడూ పోరాటం చేయడు. అమెరికాలో ఉన్నోడు కూడా ఈరోజు వచ్చి ఇక్కడ పెత్తనమే చేస్తారు. ఇన్నయ్య గాదె ఇన్నయ్య మొదటి దీంట్లో భాగస్వామి, ఈటల రాజేందరు మొదటి నుంచి వెళ్ళి భాగస్వామి. ఈ మండలంలో మురళీధర్ రెడ్డి ప్లస్ పొన్నం పొన్నం ఆయన మా ఫ్రెండ్ మురళి దుంపల కృష్ణారెడ్డి, పొన్నం మల్లేషు ప్లస్ ఇంక మన నాగరాజు, వీళ్ళందరూ ముందుగా మన తెలంగాణ చౌరస్తాలో మన ఉద్యమం నడిపినారు. కానీ ఈరోజు వారిని కనుమరుగు చేస్తుర్రు. కష్టపడ్డవాడు ఎన్నడైనా ఆ ఫలితం ఉంటుంది. కష్టం చేయకుండా విలాసాలుగా వచ్చి ఈరోజు వాళ్ళు అధికారాలు పంచుకుంటున్నారు. మన ఈ తలసాని శ్రీనివాస యాదవ్ ఏమన్నాడు? బిడ్డ నీవు తెలంగాణలో మేము తిరుగుతావురా అన్నవానికే పదవి వచ్చింది. అరే ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా ఏం చేస్తావు, మమ్మల్ని ఎదిరిస్తావా అని అన్నవానికే తెలంగాణలో మంత్రి పదవులు ఇచ్చిండ్రు. పోరాటం చెరుకు సుధాకర్ గారు కూడా తెలంగాణ ఉద్యమం గురించి ఎన్ని పోరాటాలు చేస్తే పీటీ యాక్ట్ కింద కూడా ఆయన అరెస్ట్ చేసిర్రు. అంటే ఉద్యమం చేసిన వారికి ఏ పదవి లేరు. మధ్యలో పైసల దళారులు ఉన్నారే వాళ్లకు పదవులు, కష్టపడ్డ వానికి ఎన్నడూ లేదు. సకల జనుల సమ్మె చేసింది ఎవరు? మన ప్రొఫెసర్ కోదండరామ్ గారు. అతన్ని ఎంత దూరం పెట్టిర్రు, ఏది లేకుండా కష్టపడ్డ వారిని ఎవరిని ముందుకు రాకుండా చేసిండు. ఇది దొరల పాలన, దరిద్రపు పాలన, కష్టపడ్డ వానికి గుర్తించలేని పాలన, డబ్బున్న వానికే విలువ ఇచ్చే పాలన. కావున మనం ఎన్నడైనా పోరాటం చేసే వాళ్ళమే. జై తెలంగాణ. అమరవీరుల ఆశయాలను, అమర అమరవీరుల ఆశయాలను.